అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగింప చేసుకొని సమస్త శుభాలు చేకూరాలని కోరుకుంటూ ప్రేక్షకులందరికీ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ఎటువంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ గురువారం వచ్చింది. గురువారానికి అధిపతి గురువు కాబట్టి జనవరి ఒకటో తేదీ ఎవరైతే నవగ్రహాల్లో గురుబలాన్ని పెంచుకోవడానికి ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తారో వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొత్తం కూడా గురుబలం సంపూర్ణంగా కలిగి గురుబలం వల్ల అన్ని రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. ఎన్ని గ్రహదోషాలు ఉన్నా సరే ఒక గురువు అనుగ్రహిస్తే డెబ్బై శాతం గృహదోషాలు తొలగిపోతాయి. జనవరి ఒకటవ తేదీ గురువారం రావడం చాలా అదృష్టం కాబట్టి గురుబలం పెంపొందింప చేసుకోవడానికి ప్రత్యేకమైన విధి విధానాలను ఈరోజు చేయాలి. జనవరి ఒకటి అందరూ కూడా స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పసుపు కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. దానివల్ల గురుబలం కలుగుతుంది. వీలైతే కొన్ని పసుపు రంగు పుష్పాలు అంటే పసుపచ్చటి చామంతి పూలు ఇలాంటివి ఒకటి లేదా రెండు పసుపచ్చటి చామంతి పూలు స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. దానివల్ల గురుబలం కలుగుతుంది. స్నానం చేసిన తర్వాత కూడా పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరించండి. పన్నెండు రాశుల వాళ్ళు, ఇరవై ఏడు నక్షత్ర వాళ్ళు అందరూ కూడా జనవరి ఒకటో ఒకటవ తేదీ పసుపు రంగు వస్త్రాలు ధరించండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం వీలు కాకపోయినా కనీసం చేతిలో ఒక పసుపు రంగు కర్చీఫ్ దగ్గర ఉంచుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళండి. మరి జనవరి ఒకటి ఏ దేవాలయాన్ని దర్శిస్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి అంటే జ్యోతిషాస్త్ర పరంగా నవగ్రహాల్లో గురువుకి అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి జనవరి ఒకటి అందరూ కూడా తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకుంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ రుద్రాభిషేకం చేయించుకోవడం వీలు కాకపోయినా కనీసం శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోండి. అలాగే శివుడికి ఒక ప్రత్యేకమైన ద్రవ్యంతో జనవరి ఒకటవ తేదీ అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ ప్రత్యేకమైన ద్రవ్యం ఏంటంటే పసుపు కలిపిన జలము. అన్ని అభిషేకముల కంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ పసుపు కలిపిన నీళ్ళతో శివుడికి అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలిగిస్తుంది. సంవత్సరం మొత్తం ఆర్థికంగా బాగా కలిసి రావడానికి, కుటుంబ సమస్యలు పోవడానికి, ఆరోగ్యం మెరుగుపడడానికి పసుపు కలిపిన నీళ్ళతో శివునికి అభిషేకం చేసుకోండి.
అలాగే పరమేశ్వరునికి సంబంధించినటువంటి మంత్రాన్ని శివాలయంలో తప్పకుండా అందరూ చదవండి. లేదా ఇంట్లో అయినా సరే అభిషేకం చేసేటప్పుడు తప్పకుండా మంత్రం చదవండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్య ఈశ్వరాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే మంచిది. శివలింగం ఇంట్లో లేని వాళ్ళు పసుపు చామంతి పూలతో శివుని ఫోటోకు పూజ చేస్తూ కూడా ఈ మంత్రం చదువుకుంటే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ శివాలయాన్ని దర్శించండి. పసుపు రంగు వస్త్రాలను కూడా ధరించండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయుని దర్శనం చేసుకుని దత్తాత్రేయునికి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగలు దండ అలంకరించండి. అదేవిధంగా దగ్గరలో ఎక్కడైనా మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యిలో దీపం పెట్టి మూడు వత్తులు వేసి వెలిగించండి. ఇవేవీ చేయలేకపోయినా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ యొక్క మంత్రాన్ని వీలైనన్ని సార్లు కనీసం ఇరవై ఒక్కసార్లన్నా చదువుకోండి. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివినా విన్న సంవత్సరం మొత్తం కూడా మీపై ఆ దత్తాత్రేయుని సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంకొక గురు స్వరూపం షిరిడి సాయినాథుడు. షిరిడి సాయినాథుని భక్తులు ఎవరన్నా సరే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి దగ్గరలో ఉన్న సాయినాథుని మందిరానికి వెళ్ళి దునిలో ఒక కొబ్బరికాయ కొని దుని దగ్గర సమర్పించండి. ఓం కర్మ ధ్వంసినే నమః అనే మంత్రాన్ని దుని దగ్గర చెప్పుకోండి. సాయినాథుని ఆలయ ప్రాంగణంలో ఆ మందిర ప్రాంగణంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. సాయినాథుని మందిరం దగ్గర అన్నదానం చేయండి. సంవత్సరం మొత్తం గురుబలం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే సాయినాథుని మందిరం బయట తాలింపు పెట్టిన శనగలు పంచిపెట్టినా కూడా విశేషమైన శుభ ఫలితాలు మీకు చేకూరుతాయి. అలాగే రాఘవేంద్ర స్వామి భక్తులు ఎవరైనా ఉంటే జనవరి ఒకటవ తేదీ రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్ళి రాఘవేంద్ర స్వామి మఠంలో ఇచ్చిన మంత్రాక్షతలు తెచ్చుకొని దగ్గర ఉంచుకొని జనవరి ఒకటవ తేదీ మీరు కార్యనిమిత్తమై బయటకు వెళ్ళేటప్పుడు ఆ మంత్రాక్షతలు మీ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు సంవత్సరం మొత్తం కూడా ఆ రాఘవేంద్రుని అనుగ్రహం మీపై కలుగుతుంది. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః ఈ మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే దక్షిణామూర్తిని ఆరాధించే భక్తులు ఉన్నట్లయితే దేవాలయాల్లో దక్షిణామూర్తికి జలాభిషేకం చేయించుకోండి. అలాగే దక్షిణామూర్తి దేవాలయ దర్శనం చేసుకోవడం లేదా ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించడం చేసుకోండి. దక్షిణామూర్తికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రం ఉంటుంది. శ్రీ భగవతే జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తి మంత్రాన్ని కనీసం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. చదవగలిగితే దక్షిణామూర్తి స్తోత్రం మొత్తం చదవండి. దీనివల్ల దక్షిణామూర్తి అనుగ్రహం మీపై కలుగుతుంది.
అలాగే జనవరి ఒకటి అందరూ ఇంట్లో ఈశాన్య దీపం వెలిగించండి. గురువుకి ఇష్టమైన దిక్కు ఈశాన్య దిక్కు కాబట్టి అందరూ స్నానం చేశాక ఏ పూజలు చేయలేకపోయినా హాల్లో ఈశాన్యంలో ఒక చిన్న పీఠం నుంచి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ పీఠం మీద దీపం పెట్టి మూడు వత్తులు విడిగా వేసి దీపం పెట్టడం ద్వారా కూడా గురుబలం విశేషంగా పెరుగుతుంది. అలాగే దీపం పెట్టే ముందు తప్పకుండా తడిగంధాన్ని నుదుటిన బొట్టులాగా పెట్టుకోవాలి. అలాగే ఈరోజు దానం ఇవ్వాలి అనుకునే వాళ్ళు శనగలు ఒకటి పావు కేజీ పసుపు వస్త్రంలో కట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో లేదా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో లేదా రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ శివాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వడం బహుశ్రేష్టం. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీకున్న ప్రత్యేకతను గనక మనం పరిశీలించినట్టయితే సంఖ్యాశాస్త్ర పరంగా, జ్యోతిష్శాస్త్ర పరంగా నవగ్రహంలో గురువుకి ఎక్కువ ప్రాధాన్యం గల రోజు కాబట్టి సంవత్సరం మొత్తం అదృష్టము, ఐశ్వర్యము మీకు కలిసి రావాలి అనుకుంటే, అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి కావాలి అనుకుంటే గురుబలం మనం పెంచుకోవాలి. దానికోసం ఈ ప్రత్యేకమైన విధి విధానాలను పాటించండి. శివాలయం దర్శనం చేసుకోండి. గురు స్వరూపాలు కాబట్టి శ్రీ దత్తాత్రేయుడు, గురు దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు మరియు గురు రాఘవేంద్ర స్వామికి ప్రత్యేకమైన విధి విధానాలను పాటించండి. సంవత్సరం మొత్తం గురుబలం వల్ల అద్భుత ఫలితాలు సిద్ధింపచేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.